వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చడమే ప్రభుత్వం ధ్యేయమని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. పంచసూత్రాలతో రైతులకు ఆర్థిక ప్రగతి, ప్రకృతి సేద్యానికి ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతు రాజుగా మార్చాలన్నదే సంకల్పంగా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే గుర్తు చేశారు. వేపాడ మండలం సోంపురం గ్రామంలో రైతన్నా మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి వ్యవసాయాన్ని లాభదాయక రంగంగా మార్చడానికి ఆధునిక పద్ధతుల ద్వారా ప్రకృతి సేద్యాన్ని తమ ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్టు ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి వెల్లడించారు. వేపాడ మండలం సోంపురం గ్రామంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా పొలంలో అన్నదాతలతో కలిసి ఆమె మాట్లాడారు. వ్యవసాయ అధికారులతో కలిసి రైతన్న మీకోసం కరపత్రాలను పంపిణీ చేశారు.
రైతుల్ని ఇంకా వ్యవసాయంలో కొత్త విధానాలతోటి మార్పు రావాలని ఈ 5 అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఏంటంటే సేంద్రియ వ్యవసాయానికి మనం ప్రాధాన్యత ఇవ్వడం, మనం చిరుధాన్యాల్ని ప్రోత్సహించడం మన రైతాంగం. అంటే మన జిల్లాలో ఉత్తరాంధ్ర ముఖ్యంగా ఎప్పుడు వరి తర్వాత ఏదో మినువో పెసలో లేకపోతే నువ్వులో వేసి మనం వదిలేస్తాం. ఇతర జిల్లాలు అలా కాదు, వ్యవసాయంలో బోల్డ్ అని ఇవాళ అంత నీరున్నందుకు కృష్ణా గుంటూరు జిల్లాలో అయితే ఎంత మిరపాయి అన్ని పండించేస్తారు. అంటే నూతిలో చూశాను రా. అంటే ఇవాళ చూసావా, ఇందులో ఇగో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, అందుకే ప్రభుత్వం నుంచి మద్దతు, ఫుడ్ ప్రాసెసింగ్. మన సమ్మెట్లు జరిగాయి వైజాగ్లో. అందులో కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడిదారుల్ని ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెట్టమని రిక్వెస్ట్ చేశారు. మన రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కొత్త విధానాలు. ఈ టమాటా రైతులు, అలాగే మామిడి, మిర్చి, మొక్కజొన్న, ఈ రైతులందరికీ మన దగ్గరికే ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో వచ్చి.